హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఉదయాన్నే లేచి ఫస్ట్ బయట ఊడుస్తా, లోపల ఊడ్చుకొని వచ్చేసి బయట ఊడుస్తా. ఊడ్చేసి ముగ్గేసి మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. రాత్రి కొంచెం మిషన్ కాడ అది క్లీన్ చేసిన, క్లీన్ చేసి ఆ చెత్త బయట వేసిన. అది రాత్రి తీసేద్దాం అనుకున్నా కానీ మర్చిపోయినా. అందుకే ఈరోజు కొంచెం ఎక్కువ ఉంది చెత్త అనేది అక్కడ. వీడియో ఎడిట్ చేసేటప్పుడు చాలా చెప్దాం అనుకుంటా, కానీ చేసేటప్పటికి అన్నీ మర్చిపోతున్నా. ఏం చేయాలి, గుర్తొచ్చినాయే చెప్తున్నాను. కానీ ఊడవటమే నాకు చాలా టైం పడుతుంది. పైన పైన మెట్లు నుండి కింద మెట్ల వరకు ఊడ్చేసేయాలి, ఊడవాలి. ఇక్కడ తుడిసేటప్పుడు ఇక్కడ కూడా తుడవాలి. మొన్న వీడియో ఫుల్ వీడియో పెట్టినప్పుడు చెప్పా కదా, మా అత్తమ్మ చనిపోయారు, మేము పూజలు కూడా ఏం చేస్తలేము, చేయకూడదు అని చెప్పారు. సిక్స్ మంత్స్, ఇది సిక్స్త్ మంత్, ఇది కంప్లీట్ నెక్స్ట్ మంత్కి కంప్లీట్ అయిపోతుంది. అప్పటి నుంచైనా చేసుకోవచ్చు అని అనుకుంటున్నా. కానీ పంతుల్ని మళ్ళీ ఒకసారి అడగాలి. కొంతమంది చేసుకోవచ్చు అంటున్నారు, కొంతమంది చేసుకోవద్దు అంటున్నారు. వన్ ఇయర్ వరకు పంతుల్ని అడిగితే చేసుకోవచ్చు అన్నారు. మళ్ళీ ఇద్దరిని అట్లా అడిగేస్తా, ఎందుకంటే రోజు మాకు మంచిగా అలవాటైపోయింది పూజలు చేసి చేసి. ఉదయాన్నే ఫోర్ నుండి అట్లా ఫైవ్ సిక్స్ లోపు పూజలు చేయటం అలా అలవాటు. నాకు ఇవి చెట్లు అంటే చాలా ఇష్టం. కొన్ని చెట్లు ఇక్కడ పెట్టినా, ఫస్ట్లో ఇక్కడ పెట్టుండే, ఇక్కడ పెడితే అవి దోమలు బాగా వస్తున్నాయని పైన పెట్టిన, మళ్ళీ తీసుకొచ్చి కింద పెట్టిన, మళ్ళీ తీసుకుపోయి పైన పెట్టిన, మళ్ళీ తీసి మొత్తం ఒకసారి అంటే అయిపోయిన తర్వాత సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ చెట్లన్నీ కింద పెట్టేసుకొని పూజ చేసే వాటికి పూజ చేయాలి. ఫైవ్ నుండి స్టార్ట్ చేస్తే నైన్ అవుతుంది నా పనులన్నీ అయిపోయేసరికి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి ఫస్ట్ అయితే వంటలు, ఇల్లు ఊడవడం, తుడవడం ఇవన్నీ అయిపోతాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత బాసాన్లు కొన్ని పనులు అయితే నైన్కి నైన్ థర్టీ అయిపోతాయి. ఒక్కొక్క రోజు అయితే లేట్ లేస్తా, లేచినప్పుడైతే లెవెన్ అవుతుంది లెవెన్ అవుతుంది. కానీ మేము ఇంతకుముందు పూజ చేసేటప్పుడైతే ఉదయాన్నే ఫైవ్ సిక్స్ కల్లా దీపం పెట్టేసేయాలి దీపం పెట్టేసేయాలి. పిల్లలు వెళ్ళే టైం కల్లా పనులన్నీ అయిపోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇది ఒకటి వర్క్ ఒకటి ఉంది కదా, ఈ వర్క్ వేయాలి. ఉన్నప్పుడు వేస్తుంటా, లేనప్పుడు కుట్టుకునే ఉంటే కుట్టుకుంటుంటా. బయట ముగ్గేసి వచ్చి మళ్ళీ ఇంట్లో కొంచెం క్లీన్ చేస్తున్నా. బొద్దింకలు అవి చిన్నవి సన్నటివి వస్తున్నాయి కదా, అవైతే చాలా వస్తున్నాయి. వాటికి హిట్ కొడితే పోతున్నాయి, చూడాలి ఇంకా అక్కడక్కడ ఉంటున్నాయి, అన్నీ సావట్లేదు ఆ హిట్కి, ఇంకా కొట్టాలి హిట్.
ఉదయాన్నే ముగ్గేసి లోపలికి వచ్చి అవి కొంచెం కొన్ని కొన్ని పనులు చేసుకొని వెళ్ళేసరికి ఇప్పటికీ ఇంకా తెల్లారలేదు. చూడండి ఇంకా చీకటిగానే ఉంది, కానీ మూన్ కనిపిస్తుంది. ఈరోజైతే కింద కూడా నేనే ముగ్గేసిన. అప్పుడప్పుడు వేస్తుంటా, కింద వాళ్ళు ఊరికి వెళ్తారు, ఊరికి వెళ్ళినప్పుడు వేస్తుంటా. నాకు చాలా పని ఎక్కువ ఉంటుంది, అందుకే రోజు వేయడానికి కుదరట్లేదు. కింద వాళ్ళు వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు లేనప్పుడు నేను వేస్తుంటా. మా తులసి చెట్టు కాడ ఒక మిస్టేక్ అయింది ఈరోజు. తడిగా ఉన్నప్పుడే నేను ముగ్గు పెట్టేసిన. ముగ్గు పెట్టేస్తే చీకట్లో ఏం కనిపిస్తుంది, లైట్ అన్నా వేసుకోలే నేను, మర్చిపోయినా. తడిగా ఉన్నప్పుడే ముగ్గు పెట్టేసిన. ముగ్గు పెడితే సగం కనిపిస్తుంది, సగం కనిపించలేదు. మూన్ చూడండి, డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా మా ఇంట్లోకి వచ్చి పడిద్ది. ఎండ మంచిగా వస్తుంది ఉదయాన్నే, చాలా మంచిగా అనిపిస్తుంది. అయిపోయింది. తర్వాత ఇంట్లో పిల్లలు మటన్ అడిగారు. చాలా రోజులైంది మటన్ తేక, మటన్ అడిగారు, మటన్ చేయాలి. అట్లనే కొంచెం ఆలుగడ్డ పకోడీ వేద్దాం అనుకుంటున్నా. అంటే మా చైతుకి ఆలుగడ్డ పకోడీ అంటే ఇష్టం, అందుకనే చేస్తున్నా. ఇది పకోడీ కలిపేటప్పుడు కొంచెం బియ్యం పిండి కలపండి, చాలా బాగా వస్తాయి. కానీ మర్చిపోయినా కలపడం, బియ్యం పిండి కలపడం మర్చిపోయినా. నెక్స్ట్ టైం అట్లా మర్చిపోకుండా కలపాల. టేస్ట్ అనిపించలే నాకు అంతగా. కొంచెమే పిండి కానీ చాలా పెద్ద దాంట్లో కలుపుతున్న పిండి అయితే. పిండి కలిపి పక్కన పెట్టేసిన, ఇలా కాసేపు పక్కన పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇంకా తేలేదు, తెచ్చేసరికి ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందామని కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని వచ్చాడు. వచ్చేసరికి అది కుక్కర్లో పెట్టేసిన. మటను కుక్కర్లో పెడితే తొందరగా అయిపోతుంది కదా, అందుకని కుక్కర్లో పెట్టేసిన. పకోడీ ఇంకా వేయలే, కొంచెమే వేసా, అది మిస్ అయింది ఆ వీడియో, వేసింది మిస్ అయింది. అట్లనే అన్నం కొంచెమే ఉంది, కొంచెమే ఉందనేసి కొంచెం దోశ పిండి కలిపి పెట్టిన. దోశలు నాలుగు వేసి పెడతా. వాళ్ళకి వచ్చే టైం అయింది స్కూల్ నుండి. వాళ్ళు వచ్చేసరికి ఆ మటన్ కావాలి, ఈ దోశ అయిపో దోశ అవుతుందిలే, కొంచెం పకోడీ వేసిన. దోశ పిండి వేసి త్రీ డేస్ ఏమవుతుంది, కొంచెం స్మెల్ వస్తుంది. నేను వెయ్యలేదు. పచ్చిమిర్చి కొంచెం ఇరగదీసేసి అందులో వేసేయాలి, వేస్తే అది స్మెల్ రాదు దోశ పిండి. నేను చాలాసార్లు చేసిన, అందుకే మీకు చెప్తున్నా. ఎవరికన్నా ఉపయోగపడితే ఉపయోగించుకోండి ఈ టిప్పు. మటన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ మటన్లో మసాలా వేస్తున్నా. మసాలా ఎలా చేస్తానంటే ధనియాలు, కొబ్బరి, చిన్నులపాయ, అల్లం, చెక్క మొగ్గ మిక్సీ పట్టేసి అందులో లాస్ట్లో వేస్తాం. అన్నట్లు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, మన పక్కన వాళ్ళని ఎవరిని నమ్మొద్దండి. అంటే మన ముందు మనలాగా నటిస్తారు, పక్కకి వెళ్ళి పక్కన మన మీద చాడీలు చెప్తుంటారు. నాకు అలా జరుగుతున్నాయి, జరిగినాయి కూడా. అంటే నేను మంచిగా పోతా అందరికీ, కానీ అది నా వెనకాలనే వస్తుంటుంది.
ఈ ఈ టాపిక్ గురించి ఇంకో వీడియోలో చెప్తా. దోశలు మటన్ అయిపోయింది. అన్నం అయితే కొంచెమే ఉంది, కింద చెరవ ఉంది కదా, దాంట్లో కొంచెమే ఉంది, వండాలి మళ్ళీ. ఈలోపు ఇక్కడ మిషన్ అయితే రన్ అవుతూనే ఉంది. దానికి హ్యాండ్సే ఇప్పుడు, ఇంకా బ్యాక్ ఫ్రంట్ నెక్ ఇంకా వేయలే, కంప్లీట్ చేయాలి. వాళ్ళకి ఉదయాన్నే ఇచ్చేస్తా అని చెప్పిన, ఉదయం కల్లా కంప్లీట్ చేసి ఇచ్చేసేయాలి బ్లౌజ్ అయితే. నా పనులన్నీ అయిపోయిన తర్వాత ఏమన్నా ఉంటే వర్క్ వేసుకొని బ్లౌజులు కుట్టుకుంటుంటా. ఇంట్లోనే షాప్ పెట్టుకోవాలనుకున్నా కానీ నాకు టైం సెట్ అవ్వట్లేదు. టైం చూడండి, ఇప్పుడైతే ఇది night night eight thirty eight thirty అయింది ఇది నైటు. ఆ నైట్కి అది హ్యాండ్స్ వేసేసి ఉదయాన్నే బ్యాక్ ఫ్రంట్ వేసేయాలి. అంటే నైట్ ఇంకా త్రీకి ఫోర్కి అలా లేస్తా.